అందరికీ నమస్కారం. ఇప్పుడు చూస్తున్న లోకల్ అలర్ట్స్ న్యూస్. ముందుగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.
అనసూయపై దివ్వెల మాధురి సంచలన కామెంట్. అంత మాట అనేసింది. హీరోయిన్ వస్త్రధారణపై నటుడు శివాజీ చేసిన వ్యాఖ్యల దుమారం చల్లారలేదు. ఒకవైపు విమర్శలు, మరోవైపు సమర్థనలతో ఈ వివాదం రోజుకో మలుపు తిప్పుతోంది. లేటెస్ట్గా ఈ వివాదంలో బిగ్ బాస్ ఫేమ్ దివ్వెల మాధురి, ఆమె భర్త రాజకీయ నేత దువ్వాడ శ్రీనివాస్ ఎంట్రీ అయ్యారు. అనసూయ సంచలన వ్యాఖ్యలు చేయడం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. దండోరా చిత్రం ప్రీ రిలీజ్ ఈవెంట్లో శివాజీ మాట్లాడుతూ హీరోయిన్ల వస్త్రధారణపై తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు. సామాన్లు అంటూ ఆయన వాడిన పదజాలం తీవ్ర దుమారం రేపింది. దీనిపై సింగర్, చిన్నాయి నటి అనసూయ సోషల్ మీడియా వేదికగా విరుచుకుపడ్డారు. ఒక వ్యక్తిగత స్వేచ్ఛను, వస్త్రధారణను విమర్శించే హక్కు శివాజీకి ఎక్కడ ఉందని వారు ప్రశ్నించారు. ఈ వివాదంపై జరిగిన ఒక టీవీ చర్చలో దివ్వెల మాధురి ఘాటుగా స్పందించారు. శివాజీ వాడిన పదాలు తప్పు కావచ్చు, కానీ ఆయన వెనుక ఉన్న ఉద్దేశం సరైనదేనని ఆమె చెప్పుకొచ్చారు. శివాజీ మాట్లాడిన విధానం, ఉపయోగించిన కొన్ని పదాలు కచ్చితంగా తప్పే. కానీ ఆయన చెప్పాలనుకున్న పాయింట్లో నిజం ఉంది. ఇప్పటికే ఆయన క్షమాపణలు చెప్పారు కాబట్టి ఇక ఈ విషయాన్ని వదిలేయాలి. కానీ అనసూయ మాత్రం దీనిని పట్టుకుని అనవసరంగా అతిపెద్ద దాన్ని మాధురి విమర్శించారు. స్త్రీ చీరకట్టులో అసలైన అందం ఉంటుందని, నేటి తరం హీరోయిన్లు మితిమీరిన పొట్టి బట్టలు వేసుకుంటున్నారని ఆమె అభిప్రాయపడ్డారు. ఎవరి ఇష్టం వాళ్ళది అంటే నచ్చిన వాళ్ళను బట్టలు విప్పమని తిరగమనండి, అంతకంటే ఎక్కువ అనసూయ గురించి మాట్లాడలేం అంటూ ఈ వివాద వ్యాఖ్యలు చేసింది. అయితే ఈ రచ్చలో పాల్గొన్న దువ్వాడ శ్రీనివాస్ కూడా శివాజీ మద్దతుగా నిలిచారు. హీరోయిన్లు కేవలం డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు చెప్పినట్లే బట్టలు వేసుకుంటారని, కాబట్టి ఆ మార్పు మేకర్స్ నుంచి రావాలని ఆయన సూచించారు. సమాజంలో మహిళల గౌరవం పెరగాలంటే వస్త్రధారణ పద్ధతి ఉండాలనేది వారి వాదన.